సోంపు గింజలు అనేక విధాలుగా మన శరీరాన్ని కొన్ని రోగాల నుండి కాపాడతాయి. ఇందులో ఔషధ గుణాలు మరియు పోషక విలువలు పుష్కలంగా ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సోంపు గింజలు చిన్నపిల్లల్లో వచ్చే అనేక రోగాలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలకు పొడి చేసి తినిపించినా లేదా సోంపు గింజల పొడిని నీళ్లలో వేసి గంట తరువాత ఆ నీళ్లు తాగించినా కడుపు నొప్పి పోతుంది, విరోచనం సాఫీగా అవుతుంది మరియు నులుపురుగులు పడిపోతాయి. కఫం అడ్డగించి ఆయాసపడే వాళ్ళకి ఈ సోంపు శ్వాసనాళాలను తెరిపించి గాలి ఆడేటట్లు చేస్తుంది. సోంపు మూత్రంలో వచ్చే మంట తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. సోంపు గింజలు నమలటం వల్ల నోటి దుర్వాసన పోయి శ్వాస తాజాగా నోటి నుంచి మంచి వాసన వస్తుంది. సోంపు గింజలను తరచూ మనం తినటం వల్ల జుట్టు ఊడిపోవటం సమస్య తగ్గుతుంది మరియు భవిష్యత్తులో ఆ సమస్య రాకుండా ముందు జాగ్రత్తగా కూడా ఈ సోంపు గింజలను తింటారు. సోంపు గింజల్లో బరువు తగ్గించే గుణం ఉంది. బరువు తగ్గాలి అనుకునేవారు ఈ సోంపు గింజలను తరచూ తింటే చాలు. మన శరీరానికి చాలా అవసరమైన పీచు పదార్థం ఈ సోంపు గింజల్లో ఉంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. సోంపు గింజలు మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. క్రొవ్వును కరిగించే తత్వం సోంపు గింజలకు ఉంది. తద్వారా రక్త సరఫరాలో ఆటంకం లేకుండా చేస్తుంది. కావున గుండె సంబంధిత వ్యాధులు రానివ్వదు. సోంపు గింజల్లో కాపర్ ఉండటం వల్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి కావడానికి చాలా సహాయం చేస్తుంది. ఈ రోజుల్లో అధిక ఒత్తిడి వల్ల బీపీ సర్వసాధారణం అయ్యింది. సోంపు గింజల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. సోంపు గింజలు కంటి చూపును మెరుగుపరుస్తాయి. సోంపు గింజల్లో అమైనో ఆమ్లాలు, ఫ్లేవనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందువల్ల కళ్లకు చాలా మంచిది. కంటి దురదలు, అలసట లాంటి వాటిని దూరం చేస్తుంది. సోంపు గింజలను తినటం వల్ల అందులోని పొటాషియం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అంతేకాదు మెదడుకి ఆక్సిజన్ సరఫరా జరిగేలా చేస్తుంది. తద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇది విద్యార్థులకు చాలా ముఖ్యమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. సోంపు గింజలు ఒంట్లో వేడిని తగ్గించి శరీరం సలువ చేసే విధంగా చేస్తుంది. సోంపు గింజల్లో విటమిన్ సి ఉండటం వల్ల శరీరం యొక్క సామర్థ్యం పెంచుతుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చిన్న చిన్న అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది. సోంపు గింజలు స్పూన్ తీసుకొని ఒక కప్పు వేడి నీటిలో వేసి అర్ధగంట తర్వాత దానికి స్పూన్ తేనె కలిపి ముఖానికి అప్లై చేసుకుని ఇరవై నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటిలో ముఖం కడుక్కుంటే ముఖం అందంగా అవుతుంది. చర్మం రంగు కాంతివంతంగా అవుతుంది. మొటిమలు రాకుండా ఉంటాయి. సోంపు గింజలు తరచూ వాడటం వల్ల వీర్యకణాలు వృద్ధి అవుతాయి. అందులో జింక్ లవణాలు అధికంగా ఉంటాయి. అందువల్ల వీర్యకణాలు వృద్ధి అవుతాయి మరియు సెక్స్ లైఫ్ లో ఆనందాన్ని పొందటంలో సోంపు గింజలు సహాయం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.